తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాల కేబినెట్ చాలా సులుగ్గా పనిచేసింది ఈ గ్లోబల్ సమ్మిట్ రెండు పాటు ప్రతిష్ట జరిగింది ఈ అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు దాదాపు ఐదున్నర ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేట్టుగా తెలుస్తా ఉంది ఇది రకరకాలు బలతో వస్తాయి అయితే ఈ గవర్నర్ అంటే గ్రామీణ ప్రాంతం తర్వాత వ్యవసాయ రంగం దీన్ని సమన్వయం చేసుకుంటూ ప్రయారిటీగా ఉంటూ ఇది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంటే బాగుంటుంది కానీ లేదంటే ఒక పక్క ప్రెస్ ఒక మైనస్ ఆడానికి వీలు లేదు అందువల్ల ప్రజలు కూడా తెలంగాణ అంటే ఇక్కడ క్లైమేట్ బాగుంటుంది ల్యాండ్ భూమి అందుబాటులో ఉంటుంది ప్రజలు కూడా మంచివాళ్ళు ఇది అభివృద్ధి అవకాశం ఉంటుంది అయితే ప్రదేశాల కొంతమంది అంబిషన్స్ వస్తారు ఎక్కువ భూములు తీసుకొని తక్కువ ధరలతో తీసుకొని తర్వాత దాన్ని మిస్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు దాన్ని జాగ్రత్త పడుకోవాలి టైం బాగుండగా అభివృద్ధి అభివృద్ధి అయ్యే పద్ధతిలో వాళ్ళకి మ్యాండేట్ ఇవ్వాలి అది లేకుండా పోతే ల్యాండ్ హ్యాండ్ అవుతుంది పోతే అది ఎప్పుడో పోతుంది ఇవన్నింటినీ సమరణ్ చేసుకునే పద్ధతిలో ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు పర్మిషన్స్ అనుమతులు ఇవన్నీ కూడా ఆటో దీన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆరంభ సూత్రం కాకుండా దీన్ని టైం బాగుండే ప్రాతిపదిక అభివృద్ధి చేస్తే తెలంగాణ అభివృద్ధి అవుతుంది సమగ్ర సమగ్ర అభివృద్ధి అవడానికి అవకాశం ఉంటుంది ఆ విషయాన్ని జాగ్రత్త చేసుకోవచ్చు కొత్త y traigan la pregunta de aquí, porque antes de aquí, y también es por eso que no de dinosaurio.